Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 18వ భాగాన్ని వినేద్దాం. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజు ఆర్యన్తో మాట్లాడుతుంది భూమి. ఇద్దరూ ఒకరినొకరు బాగా మిస్ అవుతున్నారు. అలా అలా పెళ్లి 4 రోజులకు వచ్చింది. ఇంట్లో సందడి మొదలైంది. పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. సందీప్ వాళ్ళు వేడిదింట్లోకి చేరుకున్నారు. పెళ్లి రాత్రి అనగా ప్రతాప్, గౌరీ కూడా వచ్చేశారు. ఉదయం ఇద్దరికి నలుగు పెట్టారు. భూమి అన్నిట్లో హుషారుగా పాల్గొంటూ అన్నీ అందిస్తూ అందరితో మాట్లాడుతూ సందడి చేసింది. పెళ్లి టైం ఇంకా గంట ఉంది అనగా దీపాన్ని రెడీ చేశారు. భూమి కూడా రెడీ అవ్వడానికి వెళ్ళింది. గౌరీ భూమికి శారీ కట్టింది. ఆర్యన్ ఎందుకో ఆ రోజు వీడియో కాల్ చేశాడు. వీడేంటి ఈ టైంలో వీడియో కాల్ చేశాడు అని అనుకుని డోర్ వేసొచ్చి లిఫ్ట్ చేసింది. బ్లూ కలర్ చీరకి పింక్ కలర్ బార్డర్, చేతికి మ్యాచింగ్ గాజులు, చీరకి తగినట్టు జ్యువెలరీ వేసుకుని సైడ్ పాపిడి తీసి రోల్ చేసి జడ వేసుకుని వాటికి జడకుచ్చులు పెట్టుకుని ముద్దుగా రెడీ అయింది భూమి. భూమిని చూసిన ఆర్యన్ అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. హలో సార్, ఈ లోకంలోకి రండి అని చిటిక వేసి పిలుస్తుంది భూమి. ఆర్యన్ తేరుకుని సూపర్గా ఉన్నావు బేబీ అంటాడు. భూమి సిగ్గుపడి thanks అంటుంది. ఆర్యన్ సిగ్గుపడింది చాలే కానీ ఎంత అందంగా ఉన్నావో తెలుసా, పెళ్లి కూతురులా ఉన్నావు, నేను అక్కడ ఉండుంటే ఇప్పుడే తాళి కట్టేసేవాణ్ణి అన్నాడు. చాలే, ఎప్పుడు వస్తావు ఇండియాకి అంది భూమి. ఇంకొక 4 డేస్లో అంది. సరే నాకు పనుంది, మళ్ళీ కాల్ చేస్తా, నువ్వు మాత్రం పెళ్ళయ్యాక అత్తయ్య చేత దిష్టి తీయించుకో అన్నాడు. హా సరే బాయ్ అంది. హా కానీ ఇలా చాలా బాగున్నావు, ఈ చీర నీకు చాలా బాగా నొప్పింది, మనం కలుసుకున్నప్పుడు ఒకసారి కట్టుకో, నీకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తా అంటాడు. అయ్యో అప్పటి వరకు ఎందుకు, ఇప్పుడు వచ్చే ఇచ్చేద్దు అంది. ఏం పర్లేదులే, నేను వచ్చినప్పుడే ఇస్తా అన్నాడు. హాహా నేను శారీ కట్టుకోనుగా అంది. నేను కట్టిస్తాగా, సరే ఉంటా, మళ్ళీ కాల్ చేస్తా అన్నాడు. సరే బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. తర్వాత దీపా దగ్గరికి వెళ్తుంది. దీపా భూమిని చూసి పెళ్ళి నీకా నాకా, పెళ్లి కూతురులా రెడీ అయ్యావే అంటుంది. ముయ్, అమ్మ వద్దన్నా వినకుండా పెళ్ళికి ఎవరైనా డ్రెస్సెస్ వేసుకుంటారా, నువ్వేమన్నా చిన్న పిల్లవా, నీకోసమని ఒకసారి సెలెక్ట్ చేశాను, మొన్న షాపింగ్ వెళ్ళినప్పుడు అది తీసుకొచ్చా కట్టుకో అని గుక్క తిప్పుకోకుండా చెప్పింది. దానికి పెద్దమ్మ కూడా వంత పాడింది, ఇంకా కట్టుకోక తప్పలేదు అంటుంది. దీప సరేలే చాలా బాగున్నావు తెలుసా అని తనకు కూడా బుగ్గ చుక్క పెడుతుంది. ఒసై దున్నపోతు, నాకెందుకే బుగ్గను చుక్కబెట్టావు, ఎవరైనా చూస్తే ఎక్కిరిస్తారే అడ్డగాడిద, కొంచెం కూడా సెన్స్ లేదు, ఇప్పుడు దీన్ని ఎలా చెరపాలి అని ఏడుపు పెడుతుంది భూమి. అబ్బా ఏం కాదులే, తోడు పెళ్లి కూతురు అనుకుంటారు అంటుంది దీప. ఇంతలో పంతులు పిలవడంతో దీపాన్ని తీసుకెళ్తారు. భూమి కూడా వెనకే వెళ్తుంది. అందరూ దీపాని భూమిని మార్చి మార్చి చూస్తూ ఉంటారు.
ఇది పరువు తీసేసింది అని అనుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ పక్కన కూర్చుంటుంది భూమి. గౌరీ భూమిని చూసి, నీ ఫ్రెండ్ పెళ్ళినే ఇది, పోయి దాని పక్కన ఉండకుండా ఇలా నా పక్కకి వచ్చావేంటి అని అడుగుతుంది. నువ్వు పోమ్మా, అది చూడు బుగ్గన చుక్క పెట్టి నా పరువు అంతా తీసేసింది, అందరూ నా వైపు వింతగా చూస్తున్నారు అని దీప పెట్టిన బుగ్గ చుక్క చూపిస్తుంది. గౌరీ గారి నవ్వి, వాళ్ళు నీ వైపు వింతగా ఏమీ చూడట్లేదు, బాగున్నావని చూస్తున్నారు అంతే అంటుంది. భూమి చుట్టూ చూస్తుంది. బాయ్స్ అందరూ తన వైపే రెప్ప వేయకుండా చూస్తున్నారు. ఆర్యన్ తనని చూడడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుని అందరికీ ఒక సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళి దీప పక్కన కూర్చుంటుంది. పెళ్లిలో జరుగుతున్న అన్ని తంతుల్ని బాగా గమనిస్తుంది భూమి. తెర తీసాక ఇద్దరు చూసుకున్న చూపులు, తాళి కడుతున్న వేళ ఇద్దరిలో అలజడి, తాళి కట్టాక సంతోషంగా నవ్వుతున్న వారి కన్నులు అన్నీ చూస్తూ తను ఆర్యన్ ఇలా ఉండే ఒకరోజు వస్తుంది, అప్పుడు మేము కూడా ఇలానే అనుభూతి చెందుతాం అని అనుకుంటూ ఉంది. అలా పెళ్లి తంతు ముగిసిపోయింది. దీపాని అత్తగారింటికి పంపే సమయం వచ్చింది. దీపా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ ఏడ్చుకుని ఓదార్చుకుని దీపాని సాగనంపారు. భూమి కూడా ప్రతాప్ వాళ్ళతో బయలుదేరతాను అని చెప్పింది. భూమిని సావిత్రి గారు భూమిని ఉంచమని చెప్పి భూమిని ఆపేసింది. నెక్స్ట్ రోజు దీప సందీప్ ఇద్దరూ వచ్చారు. నెక్స్ట్ రోజు దీప సందీప్ ఇద్దరూ వస్తారు అమ్మగారింటికి. భూమి ఇంటికొచ్చాక రూమ్కి వెళ్ళి తన ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఆర్యన్ నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ ఏమీ రాలేదు. ఏంటి వీడు నైట్ నుంచి కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏమైంది, చెప్పేదే లేదు యథవా అని ఫ్రెష్ అయ్యి వచ్చి కంగారు పడుతూ ఉంటుంది. నైట్ అవుతుంది కానీ ఆర్యన్ దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. భూమికి కంగారు పెరిగిపోతుంది. డిన్నర్ ఏదో తిన్నానంటే తిన్నానన్నట్టు తినేసి రూమ్కి వస్తుంది. అటు ఇటు తిరుగుతూ ఆర్యన్ గురించి ఆలోచిస్తూ తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆర్యన్ నుంచి వీడియో కాల్ వస్తుంది. అది చూసి వీణ్ అసలు మాట్లాడుకోదు వీడితో అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఆర్యన్ భూమి కాల్ లిఫ్ట్ చేయగానే నేను మీ ఇంటి బయటున్నాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. భూమి కళ్ళు రెండు పెద్దవి చేసి అసలు వీడు ఏమనుకుంటున్నాడు, నేను ఇక్కడికి వచ్చిన విషయం వీడికి తెలుసా, లేక అక్కడే ఉన్నాననుకుని అక్కడికి వెళ్ళాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తన ఫోన్కి ఒక నోటిఫికేషన్, ఎక్కువ ఆలోచించకుండా త్వరగా రా, నేను మీ ఇంటి బయటే ఉన్నాను, మీ ఫ్రెండ్ ఇంటి బయట కాదు అని మెసేజ్ వస్తుంది. వామ్మో, వీడికెలా తెలిసింది నేను అనుకున్నది అని అనుకుని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అవుతుంది. ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని ఆలోచించి హా నిచ్చెన వేసుకొని గోడ దూకడమే అని అనుకుని బయటికి వస్తుంది. ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయాను, నన్ను గోడ దూకేలా చేస్తున్నాడు వీడు, ప్రేమలో పడితే ఇంతేనేమో, అడ్వెంచర్స్ చేయాలి, అన్నీ నేర్చుకోవాలి ఇలా అనుకుంటూ నిచ్చెన తీసుకొని గోడెక్కుతుంది. ఎక్కడమైతే ఎక్కాను, ఇప్పుడు ఎలా దిగాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్యన్ భూమి ముందుకొచ్చి గోడ ఎదురుగా నిల్చుకుని ఆలోచించింది చాలు కానీ దూకు, నేను పట్టుకుంటా అంటాడు.
భూమి సరే అని దూకేస్తుంది. ఆర్యన్ భూమిని పట్టుకుని కిందికి దించుతాడు. ఏంటి మాస్క్ పెట్టుకున్నావు అని ఆర్యన్ని అడుగుతుంది భూమి. ఏం లేదు, ఇలా ఉంటే ఎవరికీ తెలియదని అన్నాడు. అదేంటి అంది భూమి. మొద్దు, నేను బైక్ తీసుకుని వచ్చాను అన్నాడు. వాట్? హా, ఈరోజు మనం లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం అన్నాడు. వావ్, I'm so excited, పద అంది భూమి. అలా ఇద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్తారు. ప్రజెంట్ గుడి మూసే వేళ అయ్యేసరికి పూజారి వచ్చి భూమిని పిలుస్తాడు. ఆలోచనలో ఉన్న భూమి ఎంతకీ పలకకపోయేసరికి వచ్చి తడుతాడు. భూమి ఉలిక్కిపడి పక్కకు తిరుగుతుంది. అమ్మా, ఉదయం నుంచి ఇలానే కూర్చునున్నావు, రాత్రి అయిపోయింది, గుడి మూసే వేళ కూడా అయ్యింది అంటాడు పూజారి. సారీ పూజారి గారు, నేను వెళ్తున్నాను అని లేస్తుంది భూమి. అమ్మా, నిన్ను చూస్తే గొప్పింటి బిడ్డలా ఉన్నావు, ఏమంత కష్టం వచ్చింది ఇలా ఉన్నావు అన్నారు పూజారి. అదేం లేదు పూజారి గారు, ఏదో ఆలోచనలు అంతే అని చెప్పి గుడి బయటికి వస్తుంది భూమి. బయట ఆర్యన్ కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆర్యన్ని గమనించకుండా తన పాటికి తను నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆర్యన్ చూస్తూ ఉంటాడంతా. తన వెనకే కారు స్లోగా పోనిస్తూ ఉంటాడు. సడన్గా భూమి రోడ్ క్రాస్ చేస్తూ చూసుకోదు, ఒక వెహికల్ తన మీదకు వస్తూ ఉంటుంది. ఆర్యన్ కారు దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని వెనక్కి లాగి ఈడ్చి కొడతాడు. భూమి ఈ లోకంలోకి వచ్చినదై ఆర్యన్ వంక చూస్తుంది. ఆర్యన్ భూమిని లాక్కుని వెళ్ళి కారులో పడేసి ఇంటికి పోనిస్తాడు. కారులో ఇద్దరు మౌనంగానే ఉంటారు. ఆర్యన్ చాలా కోపంగా ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుజాత అది గమనించి వెనక వస్తున్న భూమిని చూస్తుంది. భూమి, వాడేంట్రా అంత కోపంగా వెళ్ళిపోయాడు? ఏ పెదవికి ఏమైంది, రక్తం వస్తుంది అని అడిగింది. అదే అత్తమ్మ, దారిలో వస్తుంటే చూసుకోకుండా ముందుకు పడ్డాను, పెదవి చిట్లింది, చూసుకొని నడవలేదని దెబ్బ తగిలించుకున్నానని ఆయన కోపంగా ఉన్నారు అంతే అంది. అయ్యో, ఆయింట్మెంట్ రాస్తా పదా అంది. పర్లేదులే అత్తమ్మ, నేను రూమ్లోకి వెళ్ళి రాసుకుంటా అంది. సరే త్వరగా వెళ్ళు, మంటగా ఉంటుంది కదా. హా సరే అత్తమ్మ. సరే నాకు ఒక మాట చెప్పు, మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా గుడిలో ఏం చేస్తున్నావు? మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా, గొడవ ఏమన్నా పడ్డారా అంది. ఛా, అలా ఏం లేదత్తమ్మ, నాకు కన్నయ్య అంటే చాలా ఇష్టం, ఆయన సన్నిధిలో ఉంటే ఇంకేమీ గుర్తుకు రానంతగా, అందుకే అలా ఉండిపోయాను. ఓ, నీ కృష్ణుడంటే అంత ఇష్టమా అంది. అవునత్తమ్మ, చాలా ఇష్టం. సరే అయితే మనమే ఒక మందిరం నిర్మిద్దాం, కృష్ణుడికి ఒక ప్లేస్ ఉంది మనది, ఒక గుడి కడదాం, నీకు నచ్చినట్టుగా డిజైన్ చేయించుకో అంది. ఓ రియల్లీ, thank you అత్తమ్మ అని లేని నవ్వుని పెదవులపైకి తెచ్చుకుని నవ్వుతుంది భూమి. హా సరే పద, ఇంక వెళ్ళి ఆయింట్మెంట్ రాసుకో అంది. సరే అత్తమ్మ. నాగమామ ఏరి కనిపించడం లేదు, టైం చాలా అయింది కదా, తినేసి పడుకునేశారు. హా సరే అత్తమ్మ అని చెప్పి పైన ఉన్న తన రూమ్కి వెళ్తుంది భూమి.
భూమి వెళ్ళేసరికి ఆర్యన్ రూమ్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా చేసి బాల్కనీలో కూర్చుని మందు తాగుతూ ఉంటాడు. భూమి రూమ్ని చూసి, తాగుతున్న ఆర్యన్ని చూసి కన్నీళ్లు బయటికి రానివ్వకుండా మౌనంగా ఏడుస్తూ రూమ్ మొత్తం క్లీన్ చేసి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. పెదవికి కొంచెం ఆయింట్మెంట్ రాసుకుని కిందికి వెళ్ళి డిన్నర్ తీసుకొస్తుంది రూమ్లోకి ఆర్యన్ కోసమని. ఆర్యన్ తూలుతూ లోపలికొచ్చి బెడ్ పైన పడతాడు. భూమికి ఏం చేయాలో అర్థం కాదు. భోజనం ఎలా తినిపించాలి, మళ్ళీ ఏమంటాడో అని అనుకుని తిట్టినా కొట్టినా తినిపించాలి, ఇలా ఖాళీ కడుపుతో పడుకోకూడదు అని అనుకుని వెళ్ళి ఆర్యన్ని తడుతూ ఉంది. ఆర్యన్ కళ్ళు తెరుస్తూ మోస్తూ ఉంటాడు. భూమి ఆర్యన్ని పిలుస్తూ ఉంది. ఆర్యన్ మెల్లగా లేచి భూమిని తన పైకి లాక్కుంటాడు. ఆర్యన్ చేసిన పనికి భూమి విస్తుపోతుంది. ఏం చేస్తున్నాడు వీడు అని అనుకుని, ఏవండి ఏం చేస్తున్నారు అని మెల్లగా అడుగుతుంది. అప్పటికే భూమి గుండె వేగం పెరిగిపోయి ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, నన్నెందుకు లేపావు అన్నాడు. మీరేం తినలేదని మీకోసం భోజనం తీసుకొచ్చాను, తింటారేమో అని లేపాను అంది. అవునా, నీకు నేను చెప్పానా నాకు ఆకలేస్తుందని? లేదు. మరి నన్నెందుకు లేపావు? భూమి బిక్కమొహం పెట్టుకుని చూస్తూ ఉంది. మాట్లాడవేంటి, నన్ను లేపినందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వాలిగా. భూమికి అప్పటికే వణుకు స్టార్ట్ అయింది. అయ్యో వణుకుతున్నావేంటి, చలిగా ఉందా, నీకు నేను వెచ్చదనాన్ని ఇవ్వనా అని భూమిని గట్టిగా కౌగిలించుకుంటాడు. అయ్యో వదలండి అని ఆర్యన్ని నెట్టడానికి ట్రై చేస్తుంది. ఆర్యన్ భూమిని ఇంకా దగ్గరగా లాక్కుని, ఏయ్ గింజుకోకు, నీకు పనిష్మెంట్ ఇస్తున్నానుగా, అదేంటో కాదు అని గట్టిగాని, ఈరోజే మన ఫస్ట్ నైట్ అని భూమి చెవులో గుసగుసగా చెప్తాడు. ఆ మాట విన్న భూమికి చెమటలు స్టార్ట్ అయ్యాయి. ఆర్యన్ని గట్టిగా ఒక తోపు తోసి వెళ్ళి ఆర్యన్కి దూరంగా గోడకి ఆనుకుని నిల్చుంటుంది. ఏయ్ ఏంటే తోస్తున్నావు, ఇష్టం లేదా? మరి నిన్నెందుకే చేసుకున్నావు? ఇది నీ ప్లాన్ అని నాకు తెలిసే, నువ్వు అన్ని ప్లాన్స్ ప్రకారమే చేస్తున్నావుగా, ఇది కూడా అలానే చేస్తావు, ఎందుకే నేనేం చేశాను నిన్ను అన్నాడు. ప్రేమించాను, నువ్వేం చేశావు? నన్ను మోసం చేశావు, ప్రేమించినట్టు నటించావు. ఆ మాట విన్న భూమి రెండు చెవులు మూసుకొని గట్టిగా, ఇంకా ఆపు ఆర్యన్, నేను నటించలేదు, నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించా అని అరుస్తుంది. ఏంటే ఎన్నిసార్లు నమ్మిస్తావే నన్ను, ఒక్కసారి నేను నమ్మినందుకే నన్ను నట్టేట్లో ముంచాలని చూసావు, మళ్ళీ నమ్మితే ఈసారి నన్ను నేనే ఏదైనా చేసుకునేలా అయినా చేస్తావు. అలా మాట్లాడకు ఆర్యన్, నేను నటించలేదు, నిన్ను మోసము చేయలేదు అంది. నేను నిన్ను నిజంగానే ప్రేమించాను, ప్రేమించాను, ప్రేమించాను అని అరిచి ఏడుస్తూ గోడకి ఆనుకుని కింద కూలబడిపోతుంది. ఏంటి అరుస్తున్నావు? అరిస్తే నిజం అబద్ధం అయిపోతుందా, అబద్ధం నిజమైపోతుందా అన్నాడు. భూమి మౌనంగా ఉంటుంది. ఏహే మాటలు రావట్లేదా, గొంతు మోగబోయిందా అన్నాడు. నువ్వు చేసిన దానికి నేను కదా ఏడవాలి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిన్ను నేను చీకొట్టినా కానీ కావాలని నన్ను పెళ్లి చేసుకుని ఇప్పుడేం లాక్కోవాలని చూస్తున్నావు అని అరుస్తాడు. భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏ ఆపు నీ దొంగ ఏడుపులు, ఏడ్చావో నేనేం చేశానో నాకే తెలీదు అన్నాడు. నువ్వు మోసం చేసినట్టు నా దగ్గర ఆధారాలున్నాయి, నువ్వే చేసినట్టు ఆ ప్రూఫ్స్ చెప్తున్నాయి, ఇంకెలా నమ్మాలా నిన్ను అన్నాడు. నన్ను ఇంతే నన్ను నమ్మింది ఆర్యన్ అని ఏడుస్తూ అడుగుతుంది. ఎహే చి ఆపు, నన్ను నమ్మించి గొంతు కోసావు కదే నువ్వు.
నిన్ను ఇంకెలా నమ్ముతాను? ఇప్పుడు ఈ మాటలన్నీ అనవసరం, నువ్వు రా ముందు అన్నాడు. భూమి భయంతో వెనక్కి జరుగుతోంది. ఏంటే పిలిచేది నిన్నేగా, నువ్వు వస్తావా లేక నన్ను రమ్మంటావా అన్నాడు. ఆర్యన్ ప్లీజ్, నువ్వు ఇది కాదు ఆర్యన్, నువ్వు ఇలా ఎందుకు మారిపోయావు? నీ వల్లనే, కేవలం నీ వల్లనే అన్నాడు. నువ్వొచ్చి నా కోపాన్ని నా నుంచి దూరం చేశావనుకున్నా, కానీ నన్ను పూర్తిగా మృగంలా మార్చేశావు అని తెలుసుకోలేకపోయా. ఆర్యన్, నిజంగా నేను ఆ పని చేయలేదు ఆర్యన్, అసలు అది ఎలా జరిగిందో కూడా నాకు తెలియట్లేదు అంది. ఏ చి ఆపు, ఎంత క్లియర్గా ఉన్నా ఎలా చెప్తున్నావే ఇలా? లేదు ఆర్యన్. సరే నన్ను నమ్మాలంటే ఏం చేయాలో చెప్పు, చేస్తాను అంది. చేస్తావా? హా చేస్తాను. ఏదైనా చేస్తావా? హా చేస్తాను. అయితే రా, వచ్చి నా కోరిక తీర్చు అన్నాడు. ఆర్యన్ అంది. ఏదైనా చేస్తానన్నావు, మరి ఏమైంది? ఆర్యన్ ప్లీజ్ అలా మాట్లాడుకు. సరే ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీకు 1 వీక్ టైం ఇస్తున్నాను. ఈ టైంలో నువ్వు ప్రూవ్ చేసుకోలేదనుకో, తర్వాత నువ్వు ఆపినా ఏడ్చినా కూడా వదలను. భూమి లేచి కళ్ళు తుడుచుకుని, ఓకే ఆర్యన్, ఈ 1 వీక్లో నేనేంటో ప్రూవ్ చేసుకుంటా, లేని పక్షంలో నువ్వేం చేసినా నేను కాదన్ను అంది. హా సరేలే, అది జరిగే పని కాదు. తప్పు నువ్వు ఒప్పు అని ప్రూవ్ చేయడానికి ఏ అడ్డదారి అయినా తొక్కావనుకో. నాకంత కర్మ పట్టలేదులే ఆర్యన్, ఆ తప్పు నేను చేయలేదు, అది నేను ప్రూవ్ చేసుకొని తీరుతాను అంది. చూద్దాంలే, అది అంతా జరిగినప్పుడు కదా, రెడీగా ఉండు మన ఫస్ట్ నైట్కి అన్నాడు. నువ్వు కూడా రెడీగా ఉండు నిజాన్ని చూడ్డానికి అంది. ఏంటి నాకే ఛాలెంజ్ విసురుతున్నావా అన్నాడు. మీరు ఏమైనా అనుకోండి, నేను నా నిజాయితీని నిరూపించుకొని తీరుతాను. సరే అది చూద్దాం, నీది నిజాయితీనో లేక నమ్మక ద్రోహమో అన్నాడు. నమ్మక ద్రోహం చేసేంతలా నేనింకా ఎదగలేదులేండి అంది. ఆర్యన్ నుంచి సమాధానం రాకపోయేసరికి అటు చూస్తుంది. ఆర్యన్ నిద్రపోతూ కనిపిస్తాడు. ఆర్యన్కి బెడ్షీట్ కప్పి అలానే కింద బెడ్షీట్ వేసుకుని ఒక దిండు వేసుకుని పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, అసలు ఇదంతా ఎవరు చేస్తుంటారు, ఇలా చేయాల్సినంత అవసరం ఎవరికుంది, ఇలా ఆలోచిస్తూ అలా గోడకి ఆనుకుని నిద్రపోతుంది. నెక్స్ట్ డే భూమి వేకువజామునే లేచి ఫ్రెష్ అయి ఇంటి ముందు ముగ్గేస్తుంది. సుజాత అది చూసి భూమి దగ్గరకు వచ్చి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మా నవ్వుతున్నారు, ముగ్గు బాగలేదా అంది. లేదురా. లేదా? నన్ను చెప్పనివ్వు, మధ్యలో వచ్చేస్తావేం? లేదురా, నీ అంత అందంగా ఉంది, మీ జంట అంతా చూడుముచ్చటగా ఉంది అంది. అవునా, అంటే బాగలేదా? అంటే ఏంటి నువ్వు బాగుండవా? ఏమో మరి. అరే అలా అంటావేంటి, చూడు నువ్వెలా ఉంటావంటే హా అని లక్ష్మీదేవి పటం చూపించి సేమ్ అలానే ఉంటావు అంది. హా అత్తమ్మ మీరు మరీను నన్ను మోసేస్తున్నారు అంది. నిజంరా, సరే కానీ ఈరోజు ఏంటి స్పెషల్, ఇంత పెద్ద ముగ్గు వేశావు, ఇంత త్వరగా లేచావు, తలస్నానం చేశావు? ఇంటి ముందు ముగ్గు అందం, ఇంటికి ఇల్లాలు అందం అంటారుగా, అందుకే అంది.
అందుకే కోడలు డ్యూటీ ఎక్కేసా, ఈ రోజు నుంచి పనులన్నీ నావే అంది. అబ్బో, అయినా ఇవన్నీ నీకెందుకురా, పని వాళ్ళు ఉన్నారు కదా అంది సుజాత. మన వాళ్ళుండగా పని వాళ్ళతో పని ఎలా అని డ్రమాటిక్గా చెప్తుంది. సరే నీ ఇష్టం అంది. సరే పదండి పదండి, కాఫీ కలపాలి, మీరు మీ ఆయనకి నేను మా ఆయనకి ఇవ్వాలిగా అని నవ్వుతుంది. అల్లరి పిల్ల అని నవ్వుతుంది సుజాత. భూమి సుజాత వెళ్ళి కాఫీ కలిపి ఎవరి భర్త దగ్గరికి వాళ్ళు తీసుకెళ్తారు. భూమి వెళ్ళి చూసేసరికి ఆర్యన్ నిద్రపోతూ ఉంటాడు. ఈయనేంటి ఇంకా లేవలేదు అని టైం చూస్తుంది. 5:30 అయింది. ఛీ, వీడికి జాగింగ్, జిమ్ ఇలాంటి అలవాట్లు లేనే లేవా? ఇప్పుడు వీడిని ఎలా లేపాలి? తట్టి లేపాలా లేక కొట్టి లేపాలా? నీళ్లు కొట్టి లేపాలా లేక ఫ్లవర్ వాజ్ పగలగొట్టి లేపాలా అని ఒక చేతిలో కాఫీ కప్ పట్టుకుని ఇంకొక చేతిని తన నడుముకి ఆనించుకే ఒక భంగిమ పెట్టి పైకి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మెలకువ వచ్చిన ఆర్యన్ భూమిని అలా చూసి, ఏయ్ ఏంటి పొద్దు పొద్దున్నే నీ ఎదవ మొహం చూపిస్తున్నావు? ఆ పోజేంటి? పొద్దున్నే నాకు మూడు తెప్పిద్దాం అనుకుంటున్నావా? భూమి మధ్యలో కలుగు చేసుకుని, హలో మిస్టర్ హోల్డ్ ఆన్, కొంచెం నీ మాటలకి బ్రేకులు వేసి నా మాటలు కొంచెం లిస్ట్ ఇస్తావా అని అంటుంది. ఆర్యన్ అయోమయంగా, విసుగ్గా, కోపంగా అన్ని విధాలుగా చూస్తూ ఏంటి అంటాడు. భూమి కేర్లెస్గా, హా మీరు ఆపితే నేను మాట్లాడతాను అంటున్నాను. ఏంటే ఇన్ని రోజుల నుంచి సీరియల్ హీరోయిన్లా ఏడ్చి ఇప్పుడేంటి హీరోయిన్ ఓరియంటెడ్ మూవీలో హీరోయిన్లా ఓ ధైర్యం వచ్చేసింది? కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు మాస్టారు, అది గిర్రని తిరుగుతూ మన బుర్రల్ని కూడా మార్చేస్తుంది అంది భూమి. అబ్బో, ఇంత ధైర్యం ఎలా వచ్చిందేంటి తమరికి అన్నాడు. హా, బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నాకు కూడా అయిందిలే నిన్న రాత్రి అంది. అవునా, ఏమని అయ్యిందేంటి? హా, మనం తప్పు చేయకుండా ఎందుకు తలదించుకోవాలి, మన పైన తప్పుని నెట్టిన వాళ్ళని తిప్పలు పెట్టాలని అంటుంది. ఓ అయితే ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అయిపోయావా అన్నాడు. ఎస్ అఫ్కోర్స్, నా తప్పు లేనప్పుడు నేనెందుకు ఇలా ఉండాలి అంది. సరేలే పొద్దు పొద్దున్నే నీ సోదెందుకు కానీ అడ్డు తప్పుకో అన్నాడు. ఎక్కడికి అంది. నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అచ్చా సరే అయితే వెళ్ళండి అంది. ఆర్యన్ భూమిని పక్కకి నెట్టి బయటికి వస్తాడు. భూమి పక్కకు పడిపోయి తమాయించుకుని, ఛీ వేస్ట్ ఫెలో, కొంచెం ఉంటే కాఫీ కప్ కింద పడి కాఫీ వేస్ట్ అయ్యేది అని తను తెచ్చుకున్న కాఫీ తనే తాగుతూ, ఇప్పుడు ఎలా మొదలు పెట్టాలి, ఎవరి దగ్గర నుంచి రావాలి, అసలు ఎవరికి అవసరం, నన్ను ఆర్యన్ దగ్గర ఇరిగించాల్సిన పని ఏంటి, ఇప్పుడు ఏం జరిగిందో ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.